వైకుంఠ ఏకాదశి వ్రత కథ. హైందవుల పండుగలన్నీ అయితే చంద్రమానం ప్రకారమో లేక
సౌరమాన ప్రకారమో జరుపుకుంటారు. కానీ ఈ రెండింటి కలయికతో ఆచరించే పండుగ ఒకే ఒకటి, అదే ముక్కోటి. సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించిన తరువాత వచ్చే శుద్ధ ఏకాదశి రోజున ముక్కోటి ఏకాదశిని వైభవంగా జరుపుకుంటారు. ఈ పుణ్యతిథి గురించి మరిన్ని. సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణంలోకి ప్రవేశించడానికి ముందు వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. ఈరోజు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై ముక్కోటి దేవతలతో కలిసి భూమి మీదకి అడుగుపెట్టి భక్తులందరికీ దర్శనమిస్తారని, అందువలనే దీనికి ముక్కోటి ఏకాదశి అంటారని పురాణాలు చెప్తున్నాయి. ఒకప్పుడు రాక్షసుల హింసను భరించలేక దేవతలు విష్ణుమూర్తిని ఉత్తర ద్వారం నుండి వెళ్ళి తమ బాధలను చెప్పుకున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు రాక్షసుల బాధ నుండి విముక్తి కలిగించాడని అంటారు. అందుకే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మనల్ని వెంటాడుతున్న సమస్యలు అన్నింటికీ పరిష్కారం లభిస్తుందని భక్తుల నమ్మకం. అసలు ఏకాదశి అంటే ఏమిటి అని దాని ప ఆ కథ పరమార్థం తెలుసుకుందాం. పూర్వకాలంలో బ్రహ్మానందుడైన నారదుడు పరమశివుడిని అడిగాడు, ఓ దేవా, ముక్కోటి ఏకాదశి పూజ మహిమ ఏంటి? దయచేసి నాకు వివరించండి అని
అడిగాడు. ఓ నారద, ముక్కోటి ఏకాదశి చాలా పవిత్రమైన రోజు. ఈరోజు ఉపవాసం చేసి భగవంతుడిని ప్రార్థిస్తే పాపాలు నశిస్తాయి. ఈ ఏకాదశి మహత్యం గురించి ఒక కథ ఉంది.
వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి ఎలా ఏర్పడిందనే విషయం గురించి తెలుసుకుందాం. పూర్వం కృతయుగంలో పాపపూరిత జీవితం గడిపిన మురాసురుడు అనే ఒక రాక్షసుడు ఎన్నో వరాలు పొంది ఆ వరగర్వాలతో మునులను, దేవతలను హింసిస్తూ ఇంద్రాది దేవతలను, బ్రహ్మదేవుడిని సైతం వారి స్థానాల నుండి వెళ్ళ వెళ్ళగొట్టాడు. అప్పుడు వారందరూ విష్ణుమూర్తికి విన్నవించుకోగా వారి బాధలను తీర్చడానికి విష్ణుమూర్తి మురాసురుడితో యుద్ధం మొదలుపెట్టాడు. ఇలా వెయ్యేళ్ళు యుద్ధం చేయగా రాక్షసుడిలో ఎక్కడా వెనుకడుగు వేయలేదు. ఇక శ్రీ మహావిష్ణువు హైమావతి అనే ఒక గుహలో విశ్రాంతి తీసుకుంటుండగా విష్ణుమూర్తిని వెతుక్కుంటూ ఆ మురాసురుడు ఆ గుహలోనికి ప్రవేశించాడు. అప్పుడు ఆ సమయంలో విష్ణుమూర్తి తన శరీరం నుండి ఒక శక్తిని ఉద్భవింపజేసి మురాసురుడి మీదకి వదిలాడు. ఇక ఆ శక్తి రాక్షసుడితో యుద్ధం చేసి మురాసురుడిని సంహరించింది. అలా వెలువడిన ఆ శక్తికి శ్రీ మహావిష్ణువు ఏకాదశి అని నామకరణం చేశాడు. ఇక ఆ దేవికి తిథులలోకెల్లా ఏకాదశి గొప్ప తిథిగా ఎంచుకోబడుతుందని, ఎవరైతే ఆ రోజు నిష్టగా ఏకాదశి వ్రతాన్ని చేస్తారో వారు వైకుంఠాన్ని చేరుకుంటారని వరాన్ని ఒసిగాడు. అందువలనే ప్రతి ఏకాదశి నాడు మన పెద్దలు క్రమం తప్పకుండా ఉపవాసం చేసి.
చేసేవారు. దీనివల్ల ఏకాదశి ఫలం అనే పుణ్యము, ఆరోగ్యం అనే పురుషార్థము రెండూ లభించేవి. అయితే సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశించే ధనుర్మాసంలో ముక్కోటి ఏకాదశి కనుక ఉపవాసం చేస్తే మిగతా ఏకాదశి రోజులన్నింటిలోనూ ఉపవాసం చేసినంత ఫలం దక్కుతుందని నమ్మకం. వైకుంఠ ఏకాదశి నాడు తప్పకుండా ఏకాదశి ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రత విధానం ప్రకారం దశమి నాటి రాత్రి నుంచే ఉపవాసాన్ని ఉపక్రమించాలి. మేరు పర్వతమంత పాపాన్ని అయినా ప్రక్షాళన చేయగల ప్రభావం కలిగినది ఏకాదశి వ్రతం. ఏకాదశి నాడు చేసే పూజలు, స్నానం, జపం, దానం ఇలా ఏ ఒక్కటి పుణ్యకార్యమైనా సరే
అఖండ పుణ్యఫలం ఇస్తుంది. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది కాబట్టి ఏకాదశి హరివరాసనం అని కూడా పిలుస్తారు. ఏకాదశిలో అన్నింటి ఏకాదశులలోనూ వైకుంఠ ఏకాదశి అత్యంత మహిమాన్వితమైనదిగా చెబుతారు.
అసలు ఏకాదశి ఎప్పుడు, ఏ సమయంలో వస్తుంది, ఎన్నిసార్లు వస్తుంది అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి నెలకు రెండు పక్షాలు ఉంటాయి. ఒకటి కృష్ణపక్షము, రెండు శుక్లపక్షము. పక్షానికి ఒక ఏకాదశి చొప్పున నెలకు మొదటి పదిహేను రోజులకు శుక్లపక్షము, రెండవ పదిహేను రోజులకు కృష్ణపక్షము వస్తాయి. ప్రతి నెలలో పూర్ణిమకు ముందు వచ్చే ఏకాదశిని శుద్ధ ఏకాదశి అని, అమావాస్యకు ముందు వచ్చే ఏకాదశిని బహుళ ఏకాదశి అని పిలుస్తారు. సంవత్సరంలో మొత్తం శుక్ల ఏకాదశులు పన్నెండు, బహుళ ఏకాదశులు పన్నెండు వస్తాయి. వీటిలో ప్రతి ఏకాదశికి ప్రాముఖ్యత ఉన్నప్పటికీ ముఖ్యంగా నాలుగు ఏకాదశులకు విశిష్టంగా భావిస్తారు. ఒకటి ఆషాఢ శుద్ధ ఏకాదశి. దీనినే తొలి ఏకాదశి అని, శయన ఏకాదశి అని అంటారు. రెండవది కార్తీక శుద్ధ ఏకాదశి. మూడవది పుష్య ఏకాదశి. ఇదే వైకుంఠ ఏకాదశి లేక ముక్కోటి ఏకాదశి. నాలుగవది మాఘశుద్ధ ఏకాదశి. దీనినే భీష్మ ఏకాదశి అని, ఇది అత్యంత విశిష్టంగా చే చెబుతారు. వీటిలో కూడా వైకుంఠ ఏకాదశి లేక ముక్కోటి ఏకాదశి మరింత ప్రాధాన్యం పొందింది. పుష్యమాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశిని ఉత్తర ద్వార ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఈ పవిత్రమైన రోజున అన్ని వైష్ణవాలయాలలోనూ ఉత్తరం వైపు ఉన్న ద్వారం నుంచి భక్తులు స్వామిని దర్శించుకుని వస్తారు. ఉత్తర ద్వార దర్శనం వలన మనకు మోక్షం లభిస్తుందని పురాణ కథనం. ముక్కోటి ఏకాదశి నాడు చేసే విష్ణు పూజ, భగవద్గీత పారాయణం, ఓం నమో నారాయణాయ అనే మంత్రజపం, పురాణ శ్రవణం, గోవిందనామ స్మరణ అఖండ ఫలితం ఇస్తుంది అని పురాణాల్లో చెప్పబడింది.
ఇక ఈనాడే మధు కైటభులు అనే రాక్షసులు శాప విమోచనం కలిగి వారికి తన వైకుంఠ ద్వారం వద్ద దర్శనాన్ని అనుగ్రహించాడట శ్రీ మహావిష్ణువు. అప్పుడు వారు తమలాగే ఈ రోజున ఎవరైతే వైకుంఠ ద్వారాన్ని పోలిన ఉత్తర ద్వారాన్ని నిర్మించి స్వామిని దర్శించుకుంటారో వారికి మోక్షాన్ని ప్రసాదించమని వేడుకున్నారట.
అలాగే ముక్కోటి ఏకాదశి మార్గశిర మాసంలో కనుక వస్తే ఈ ఏకాదశిని మోక్షద ఏకాదశి అని కూడా అంటారు. వైఖానసుడు అనే ఒక రాజు తన తండ్రిని నరకలోకం నుంచి తప్పించేందుకు ఏకాదశి వ్రతాన్ని నిష్టగా ఆచరించాడట. అతని వ్రత ఫలితంగా తండ్రి నరకలోకం నుంచి విడుదలై స్వర్గానికి చేరుకున్నాడట. అందుకని ఈ ఏకాదశికి మోక్షద ఏకాదశి అన్న పేరు కూడా వచ్చింది.